హాయ్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Kola Eshitha. So ఈరోజు అయితే నాకు సురి సురి స్వీట్ క్రేవింగ్స్ అయితే వచ్చాయన్నమాట.
తినాలి తినాలి అంటున్నావా?
సో మమ్మీ అయితే చక్కెర పార, చక్కెర పారే కదా అంటారు దాన్ని, చక్కెర పార అయితే చేస్తానని చెప్పింది.
ఉమ్, ఆ.
అదై
ఎందుకంటే అది కొంచెం స్వీట్ తక్కువగా ఉంటుంది, బాగుంటుంది. స్వీట్ ఇప్పుడు ఎక్కువగా తింటే జలుబు చేస్తుంది.
మాకు మా ఇంట్లో వాళ్ళందరికీ ఉన్నాయి అనమాట. ఏమేం కావాలో అవి అయితే ఉన్నాయి. జలుబు, దగ్గు, జ్వరము అన్నీ అయితే ఉన్నాయి. సో ఇంకా స్వీట్ ఎక్కువ తినకూడదు కాబట్టి నా కోసం మమ్మీ అయితే చేస్తుంది అనమాట. మీకు కూడా ప్రాసెస్ అయితే చూపిస్తాను. మీకు నచ్చితే కానీ చేసుకొని అయితే ఎలా ఉందో నాకు కామెంట్ బాక్స్లో అయితే చెప్పండి. ఇంకా అస్సలు లేట్ చేయకుండా ప్రాసెస్ అయితే చూసేద్దాం. మమ్మీ అయితే చాలా బాగా చేసిద్ది. బై the way నేను చెప్పటం మర్చిపోయాను. అదనే కాదు, పొగిడించుకోవట్లేదు సీరియస్గా, పొగుడు పొగుడు అని అయితే చెప్పలేదు నాతో, చెప్తున్నాను మీకు ముందే. మమ్మీ అయితే అన్నీ బాగా చేస్తుంది.
చూస్తారుగా నేను చేసినాక బాగా చేస్తారో లేదో.
అంతేగా.
ఆ.
మైదా
నేనైతే ఈ గిన్నె కొలతగా తీసుకుంటున్నా. దీంతో మూడు గిన్నెలు మైదా వేస్తా
ఎక్కువ అయితే చేసుకోవట్లేదు, మీడియం క్వాంటిటీలో అయితే చేసుకుంటున్నాము. దీంతో మూడు బౌల్స్ అయితే వేస్తుందంట.
కరెక్ట్గా.
కరెక్ట్గా
ఇప్పుడు ఇది వచ్చి కిలో ప్యాకెట్. ఇది కిలో, మూడు బౌళ్ళు అంటే ముక్కాలు కిలో
ముక్కాలు కిలో మైదా,
మైదా. ముక్కాలు కిలోకి చక్కెర ఒకటి ఫుల్గా ఒకటేసి దీన్ని మిక్సీ పట్టామంటే ఇది పౌడర్ అయితే ఎక్కువ వస్తుంది.
షుగర్ పౌడర్ అవుతుంది.
ఒకటికి రెండైనా వచ్చిద్ది.
ఇప్పుడు మూడు కప్పుల మైదాకి ఒక కప్పు షుగర్ వేసావు. షుగర్ క్వాంటిటీ మిక్సీలో వేస్తే పెరుగుతుంది కాబట్టి ఒక కప్పు చాలు.
చాలు, మూడు కప్పులకి ఒక కప్పు చాలు.
మూడు కప్పులకి ఒక కప్పు అయితే షుగర్ చాలంట.
నేనైతే యాలక్కాయలు వేస్తా. చిన్నది మిక్సీ ఉంది కాబట్టి రెండు సార్లు వేసుకుందాం.
చక్కెర
చక్కెర రెండు సార్లు వేసుకుందాం.
అయిపోయిందా? పోసాయి.
చూసావా, మనం సగం చక్కెర వేస్తే ఎంత వచ్చిందో. ఇది కూడా వేద్దాం. ఇది రెండో కప్పు, దానిలో మిగిలింది కదా. మూడు కప్పులకి ఒక కప్పు షుగర్,
ఆ షుగర్ కూడా ఎక్కువ అవుతుంది.
కొంచెం బేకింగ్ సోడా సోడా ఇడ్లీ దోశల్లోకి వేసుకుంటాం చూడు, అది కొంచెం ఎక్కువ వేయకూడదు, కొంచెం సాల్ట్.
పాలు ప్యాకెట్ తీసేయి. పోసేనా?
అవి మైదా మూడు కప్పులు, షుగర్ ఒక కప్పు, ఉప్పు కొంచెం, బేకింగ్ సోడా కొంచెం, కాలు కప్పు ఇది నూనె. నెయ్యి అయినా వేసుకోవచ్చురా, నెయ్యి నెయ్యి అయినా వేసుకోవచ్చు, నూనె అయినా వేసుకోవచ్చు.
నేను వేస్తా,
దగ్గుగా ఉంది అనేసి నేను నూనె వేస్తున్నా.
నెయ్యి వేస్తే ఇంకా బాగుంటుంది. కానీ
నెయ్యి వేస్తే టేస్ట్ బాగుంటాయి. అంతా కలుపుకుందాం. చూడు, మనం వేసిన నూనెకి ఇదిగో ఇలా ఇలా గడ్డ కట్టాల. దీన్ని ఇలా గట్టిగా ముద్ద చేస్తే, ఇలా ముద్ద ముద్ద కట్టకపోతే కొద్దిగా నూనె వేసుకున్నాం అనుకో, ముద్ద కట్టిద్ది చూడు. పాలు ఈ కప్పు నిండా తీసుకుందాం. ఆ పిండికి ఎంత సరిపోతే అన్నీ. నీళ్ళకన్నా పాలు పోసి కలుపుకుంటే టేస్ట్ బాగుంటాయి.
వాటర్ కావాలన్నా వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు, కానీ పాలు పోస్తేనే బాగా టేస్ట్ ఎక్కువ.
నేను ఎలా కలుపుకోవాలి?
ఇప్పుడు నేనైతే దీనికి ఒక గిన్నెకి పాలు పోసాను, చూద్దాం ఎన్ని పడతాయి.
అంతేనా ఇంకా?
కొంచెం ఉంది అడుగుని పిండి, అది కలవట్లేదు చూడు, ఇంత సాఫ్ట్గా ఉండాలి పిండి. నాకైతే ఈ కప్పుతో ఇక్కడ దాకా తీసుకున్నాను, ఈ మిగిలే. ఎక్కువ పోసుకునేసామనుకో మళ్ళీ ఇది జిగటైపోతుంది, అప్పుడు మనకి చేసుకునేదానికి వీలవదు.
అంతేలే, ఇప్పుడు ఆ కన్సిస్టెన్సీ వస్తే చాలు.
కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటా కలుపు, పాలు పోసుకుంటా
పాలు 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 బదులు నీళ్ళు కూడా పోసుకోవచ్చు.
నీళ్ళు నీళ్ళు కానీ పాలు పోస్తేనే టేస్ట్. ఇప్పుడు మూత పెట్టి ఒక అరగంట సేపు వదిలేద్దాం. ఇప్పుడు ఇది వచ్చి ఒక అరగంట కానీ కాలు గంట సేపు వదిలేద్దాం.
ఇప్పుడైతే దగ్గర దగ్గర ఫిఫ్టీన్ మినిట్స్ అలా అవుతుందన్నమాట. ఇప్పుడైతే చేద్దాము.
పక్కన పెట్టి,
అట్టే ఇటు అన్నీ తీసుకుందామా?
ఆహా వద్దు, మూత పెట్టేయి మళ్ళా దాన్ని సాఫ్ట్ చేయి పిండిని, మూత పెట్టి ఆరిపోకుండా.
పిండి జల్లుకోవాలి.
ఇప్పుడు పిండి జల్లు.
నూనె అయితే పెట్టాను, లైట్గా వేడవుతుంది. చేయి కోసుకునేవు జాగ్రత్త.
ఇలా లేపి కొంచెం విడదీసుకున్నారంటే ఇలా వచ్చేస్తాయి. ఇంకా అన్నీ మొత్తం ఇది కూడా ఇది చూపి మమ్మీ, ఇది చూపి, ఇది మొత్తం అయితే చేసేసి ఇంకా చూపిస్తాం మీకు.
ఈ కొన్ని వేసా,
ఇలా అయితే అన్నీ విడదీసుకొని ఆయిల్ అయితే వేసేసుకోవటమే. ఆయిల్ అయితే ఇప్పుడు
లోగా పెట్టాను. ఇప్పుడు కొద్దిగా వేడెక్కింది, పూర్తి వేడెక్కకూడదు,
వేసేస్తావా? వేసి
ఎక్కువ వేడెక్కకూడదు.
వదిలికూడదు దాన్ని
కొంచెంసేపు అతుక్కుంటాయేమో అనుకోవాల్సిన అవసరం లే, అవి నూనెలో పడంగానే విడిపోతాయి. ఇప్పుడు కొంచెం మంట ఎక్కువ పెడదాం. చూడు పైకి వచ్చేసినాయి అన్నీ.
బాగా ఫ్రై చేసుకోవటమే.
అంతే. చూడు అలా పొరలు పొరలుగా రావాల. చూసావా,
టేస్ట్ మటుకు నేను అసలు ఆగలేక టేస్ట్ చూసా.
బాగుంది కదా.
భలే ఉందమ్మా.
ఎమ్మటనే తినేయకూడదు, మెత్తగుంటాయి, కొంచెం ఆరాల. చూసా ఎలా వచ్చిందో, ఇలా కాలుతున్నాయి. చూపిలేండి.
ఇలా పొర పొరలు పొరలు రావాలా? సో మొత్తం అయితే చేసేసాము.
ఈ నాన్నకి తింటాడు,
మొత్తం అయితే చేసాము, చాలా బాగా వచ్చాయి.
ఇట్ట నొక్కి చూపి.
చూపిస్తున్నా, లేయర్స్ లేయర్స్గా ఎక్సలెంట్గా వచ్చాయి, చాలా బాగున్నాయి.
ఆయన కూర్చున్నావు చూద్దాం.
ఇప్పుడు టేస్ట్ చూసేదేం లేదు, ఇందాక ఎప్పుడో తిన్నా నేను.
బాగున్నాయి కావాలంటున్నా, మళ్ళీ వచ్చి తింటాడు. సర్లే.
టేస్ట్ మటుకు బయట అంతా క్రిస్పీ క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా.
జున్ను
మా చక్కెర అసలు ముట్టను కూడా ముట్టడు. అది అద్భుతంగా లేకపోతే, బాగుంటే కూడా కాదు, అద్భుతంగా ఉంటే అద్భుతంగా ఉంటే కానీ ముట్టుకోడు అనమాట. వాడు తింటున్నాడంటే ఇంకా మీరు అర్థం చేసుకోవాలి. మీరు ఒకవేళ ట్రై చేయాలనుకుంటే మీరు ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేసి అయితే చెప్పండి. సో ఇంక ఈరోజు వీడియో అయితే ఇంతే. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కానీ please do like, share and subscribe. Next వీడియోలో కలుద్దాం. మరీ టూ మచ్ ఆపు. సో ఏంది మమ్మీ కదులుతూనే ఉన్నా?
నన్ను దోస్తున్నాడు వాడు.
సరేలే, ఇంకా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు మో పిచ్చోడుతొద్దు మనకి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye guys.